నామినేషన్ వేయడానికి ఇంట్లో ఉన్న వాళ్ళెవరూ సంతకం చేయట్లేదని చెప్పి సత్య బయటకు వచ్చేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో మహదేవయ్య సత్య దగ్గరకు వచ్చి, ఏంటి నీ పుట్టింటి వాళ్ళు ఎవరూ నామినేషన్ చేయడానికి సంతకం చేయనన్నారా? నీ పుట్టింటి వాళ్ళు ఉట్టి పిరికోళ్ళు అంతే తప్ప నువ్వు నామినేషన్ వేస్తాను అంటే ఎవరు వస్తారు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా కోపంగా మహదేవయ్యను చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం, నువ్వు ఈ ఎమ్మెల్యే పదవి, ఈ నామినేషన్లు, ఈ సంతకాలు అన్నీ వదిలిపెట్టేసాయి, నీ పుట్టింటి వాళ్ళని నేను ప్రశాంతంగా ఉంచుతాను, లేదంటే నేను ఏం చేస్తానో నీకు బాగా తెలుసు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా కోపంగా మహదేవయ్య వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం నువ్వు మర్యాదగా ఇవన్నీ వదిలిపెట్టేశాయి అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో క్రిష్ దగ్గరికి బాబీ వచ్చి, ఏంటన్నా నామినేషన్స్ వేస్తుందంట కదా వదిన, నువ్వు బాపు వైపు ఉంటావా లేదంటే నువ్వు సత్య వైపు ఉంటావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్, నేను ఎలా బాపు వైపు ఉండకుండా ఎలా ఉండగలను, నేను బాపుకు ఎలాగైనా ఈ ఎమ్మెల్యే పదవిని ఇస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాబీ మాత్రం, ఏంటి వదిన అంటే నీకు నమ్మకం లేదా, వదిన మీద ఎలాంటి ధ్యాస లేదా నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో ఒక కాయిన్ని పైకి విసిరేసి బొమ్మ పెడితే బాపు వైపు, బొలుసు పడితే సత్య వైపు ఉంటాను ఖచ్చితంగా అని చెప్పేసి అయితే అనుకుంటూ కాయిన్ని పైకి విసురుతూ ఉంటాడు.